నమస్కారం స్నేహితులారా, చెడు రోజులు రాబోయే ముందు మనకు కనిపించే 10 సంకేతాలు ఇవే. జీవితంలో మంచి జరుగుతున్నప్పుడు ఎలా శుభ సంకేతాలు కనిపిస్తాయో, చెడు జరిగే ముందు కొన్ని అశుభ సంకేతాలు కనిపిస్తాయని పెద్దలు చెబుతారు. జీవితంలో కష్టసుఖాలు సహజమే. అయితే మనకు ముందుగానే అశుభ సంకేతాలు తెలిసినప్పుడు జాగ్రత్తలు తీసుకుని కొన్ని సమస్యలను తగ్గించుకోవచ్చు. శుభ సంకేతాలను గుర్తించడం ఎంత ముఖ్యమో అలాగే అశుభ సంకేతాలను గుర్తించడం అంతకంటే ముఖ్యం. ఎందుకంటే ఆ సంకేతాల ద్వారా మనం ఎదురయ్యే ఇబ్బందులను కొంతవరకు నివారించగలం. ఈ 10 ముఖ్యమైన అశుభ సంకేతాలను అర్థం చేసుకుంటే జీవితంలో ఎదురయ్యే సమస్యలను ముందుగానే గుర్తించి పరిష్కారం చూపించుకోవచ్చు. ఇక ఆ అశుభ సంకేతాలు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఇళ్లలో తులసి మొక్కలను పెంచుతుంటారు. అయితే తులసి మొక్క ఎండుక ఎండిపోవడం అశుభ సంకేతంగా భావించబడుతుంది. ఇంట్లో తులసి మొక్క పదే పదే ఎండిపోతే ఆ ఇంట్లో ఏదో ప్రతికూల పరిణామం జరగబోతుందని నమ్మకముంది. కాబట్టి తులసి మొక్కలు ఎండిపోకుండా సరైన జాగ్రత్తలు తీసుకోవాలి. తులసి మాత్రమే కాదు, ఆరోగ్యంగా పెరుగుతూ పూలు పూస్తున్న మొక్కలు కూడా అకస్మాత్తుగా ఎండిపోతే దానిని కూడా అశుభ శకునంగా పరిగణిస్తారు. ఇక ఇంట్లో ఒక్కసారిగా ఎర్రచీమలు ఎక్కువగా కనిపించడం ప్రారంభిస్తే అది ఆ ఇంటి సభ్యులకు గొడవలు, అనారోగ్యం లేదా ధన నష్టం సంభవించబోతున్న సంకేతంగా భావిస్తారు. అలాగే ఇంటి దగ్గర గుడ్లగూబ అరుపులు పదే పదే వినిపిస్తే అనర్థాలు సంభవిస్తాయని పెద్దలు చెబుతారు. గుడ్లగూబ ఇంటి పైభాగం వైపు చూస్తూ ఏడిస్తే ఆ ఇంట్లో మరణం సంభవించే అవకాశముందని నమ్మకం. అందువల్ల గుడ్లగూబ అరుపులు వినిపిస్తే జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. అదేవిధంగా ఇంట్లో అకస్మాత్తుగా ఎలుకలు, తేనెటీగలు, చెదపురుగులు కనిపించడం కూడా మంచి సూచన కాదు. ఇవి తరచుగా కనిపించడానికి కారణం సూచన కాదు. ఇవి తరచుగా కనిపిస్తే ఆ ఇంట్లో ఏదో అనర్థం జరగబోతుందని భావిస్తారు. ఇంట్లో అద్దాలు లేదా గాజు వస్తువులు పదే పదే పగిలిపోతుంటే అది కూడా అశుభ సంకేతంగానే పరిగణించబడుతుంది. అలాగే మంచాలు, కుర్చీలు, టేబుళ్లు వంటి ఫర్నిచర్ అకస్మాత్తుగా విరిగిపోతే అది దురదృష్టానికి సూచికగా భావిస్తారు. ఇలాంటి అశుభ సూచకాలను ముందే గుర్తిస్తే వాటివల్ల కలిగే ఇబ్బందులను తగ్గించుకోవడానికి కొన్ని పరిహారాలు చేయవచ్చు. అలాగే ప్రత్యేక కారణం లేకుండానే ఇంట్లో ఆర్థిక నష్టం జరగడం, పదే పదే రుణాలు తీసుకోవాలసి రావడం కూడా మంచి సంకేతం కాదు. ఆకస్మిక దొంగతనం జరగడం లేదా విలువైన వస్తువులు పోగొట్టుకోవడం కూడా శుభ పరిణామంగా పరిగణించబడదు. దేవుని నామాన్ని ఉచ్చరించని ఇంట్లో లేదా దేవుని పూజ చేయని ఇంట్లో ప్రతికూల శక్తి క్రమంగా పెరుగుతుందని నమ్మకం. దీనివల్ల జీవితంలో ఏ పని చేసినా అడ్డంకులు ఎదురవ్వడం, పనులు చెడిపోవడం జరుగుతుందని పెద్దలు అంటారు. ఇలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి నివసించరని విశ్వాసముంది. ఇంట్లో తరచుగా ప్రతికూలత, తగాదాలు, ఉద్రిక్త వాతావరణం కనిపిస్తే అది ఆ ఇంటి వ్యక్తులకు చెడు సమయం మొదలైందని సూచిస్తుంది. భవిష్యత్తులో కొంత సంక్షోభం ఏర్పడే అవకాశముందని భావించాలి.
మీ ఇంటిలో లేదా ఇంటి చుట్టుపక్కల పిల్లి ఏడుపు వినిపిస్తే జాగ్రత్తగా ఉండాలని వేదాలు చెబుతాయి. పిల్లి ఏడుపు అశుభమని, అలాంటి ఇళ్లలో శ్రేదుతుందని నమ్మయస్సు తగ్గుతుందని నమ్మకం. అలాగే పిల్లి మీ మార్గంలో అకస్మాత్తుగా ఎదురుపడటం కూడా అశుభ సూచకంగా పరిగణించబడుతుంది. ఇంట్లో బంగారం కనిపించకుండా పోవటం సాధారణమే కాని దీర్ఘకాలం దొరకకపోతే అది దురదృష్టానికి సంకేతమని భావిస్తారు. ఇది భవిష్యత్తులో నష్టం సంభవించే సూచకంగా పరిగణించబడుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలి. ఆదాయం తగ్గి ఖర్చులు పెరుగుతూ ఉండటం మహాలక్ష్మి ఆగ్రహానికి సంకేతంగా శాస్త్రాలు చెబుతాయి. నెయ్యి పాత్ర చేతిలో నుండి జారిపడి నేలపై పడటం కూడా చెడుకాలం రాబోతుందనే సంకేతంగా పరిగణించబడుతుంది. దేవుని పూజలో హారతి దీపానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. కాని హారతి దీపం పూజ సమయంలో మళ్లీ మళ్లీ ఆరిపోతుంటే అది కూడా ప్రతికూల పరిణామాలకు సూచనగా భావిస్తారు. ఇలాంటి చెడు సంకేతాలు జ్యోతిష్య శాస్త్రంలో ప్రస్తావించబడ్డాయి. వీటి పరిష్కారానికి కొన్ని సానుకూల చర్యలు సూచించబడతాయి. ప్రతిరోజూ నారాయణ కవచం పఠించడం ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తుల నుంచి రక్షణ కలిగిస్తుంది. అలాగే క్రమము తప్పకుండా ఆవుకు ఆహారం పెట్టడం మానసిక ప్రశాంతతకు మరియు కుటుంబ శ్రేయస్సుకు సహాయపడుతుంది. నిత్యం ప్రార్థన చేయడం, భగవంతుని ఆశ్రయించడం కష్టకాలాల్లో మనసును స్థిరంగా ఉంచుతుంది. ప్రతి ఒక్కరూ సంతోషంగా జీవించాలని కోరుకుంటారు. కాని ఇంట్లో ప్రతికూల శక్తులు స్థిరపడినప్పుడు జీవితం అనేక మలుపులు తిరుగుతుంది. ఎటు చూసినా ఆర్థికంగా, కుటుంబపరంగా సమస్యలు ఎదురవుతాయి. ఇంట్లో నెగటివ్ఎనర్జీ పెరుగుతుంది. ఇవన్నీ మనం తెలియకుండా చేసే చిన్న తప్పుల వల్లే కలుగుతాయి. ముఖ్యంగా వాస్తు నియమాలు పాటించకపోవడం, విరిగిపోయిన పాత వస్తువులను ఇంట్లో ఉంచుకోవడం వంటి కారణాలు ప్రతికూలతలను మరింత పెంచుతాయి. ఇలాంటి పరిస్థితుల నుంచి బయటపడేందుకు కొన్ని సులభమైన పరిహారాలు పాటించడం మంచిది. ఇవి ఇంటి నుంచి నెగటివిటీని తొలగించడంలో చాలా ప్రభావవంతంగా పనిచేస్తాయి. నెగటివిటీ తొలగించడానికి ఖరీదైన వస్తువులు అవసరం లేదు. వంటగదిలో దొరికే చిన్న వస్తువులే చాలును, మీ అదృష్టం మారిపోతుంది. దాల్చిన చెక్క ప్రతి ఇంట్లో దొరుకుతుంది. ఇంటి ప్రతికూల శక్తులను బయటికి పంపడంలో ఇది చాలా ప్రభావవంతం. ఇంటి ఒక మూలలో దాల్చిన చెక్కపొడిని చల్లుకోవడం వల్ల నెగటివిటీ దూరమవుతుంది. చేతిలో కొంచెం పొడి తీసుకుని ఇంటి మూలలలో శుద్ధీకరణ కోసం చల్లితే మంచిది. అలాగే దాల్చిన చెక్కను కాల్చివచ్చే పొగను ఇల్లంతా వ్యాపింపజేస్తే పరిసరాలు శుభ్రపడి సామానుకూల శక్తి ప్రవేశిస్తుంది. అదేవిధంగా సేజాకులు కూడా గాలి శుద్ధి చేయటంలో ఎంతో ఉపయోగపడతాయి.
సేజ్ కట్టెను వెలిగించి దాని నుంచి వచ్చే పొగను తలుపులు, కిటికీలు, గదుల మూలలు, అద్దాలు మొదలైన ప్రతి ప్రదేశంలో వ్యాప్తి చేయాలి. ఇది ప్రతికూల శక్తిని తొలగించి సానుకూలతను తీసుకొస్తుంది. రోజ్మెరీ కూడా మంచి పరిహారం. రోజ్మెరీ ఆకులు లేదా కొమ్మలను తలుపుల దగ్గర ఉంచితే ఇంటికి చెడు శక్తులు ప్రవేశించకుండా అడ్డుకుంటాయి. ప్రవేశద్వారం లేదా బాల్కనీ దగ్గర రోజ్మెరీ మొక్కను ఉంచటం వల్ల ఇల్లు శుభశక్తులతో నిండిపోతుంది. ప్రతికూల శక్తులను తగ్గించడంలో సౌండ్ క్లెన్సింగ్ కూడా ఉపయోగపడుతుంది. ఇంట్లో విండ్ చంప్స్ను వేలాడదీయడం వల్ల వాటి స్వరాలు చెడు శక్తులను విచ్ఛిన్నం చేస్తాయి. దీని ద్వారా ఇంటి వాతావరణం ప్రశాంతంగా మారుతుంది. చివరిగా కర్పూరం శుద్ధి చేసే గుణాలు కలిగి ఉంటుంది. కర్పూరాన్ని కాల్చి దాని పొగను ఇల్లంతా వ్యాపింపజేస్తే పరిసరాల్లోని ప్రతికూల శక్తులు తొలగిపోతాయి. ఇది ఇంటికి రక్షణను కూడా అందిస్తుంది. మన ఇంట్లో సంపద నిలవాలన్నా, సౌభాగ్యం నెలకొనాలన్నా నిత్య పూజ చాలా ముఖ్యం. ప్రతిరోజు పూజ చేయటం మంగళ యోగాన్ని కలిగిస్తుంది. లక్ష్మీదేవి కటాక్షం లభిస్తుంది. అలాగే మంగళవారం, శుక్రవారం తప్ప ఇతర రోజుల్లో ఇంటిని శుభ్రం చేస్తే చెడు సంఘటనలు దూరంగా ఉంటాయి. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.